చెప్పింది చెప్తావు చెప్తాకే కదా మహేంద్ర సింగ్ ధోని సిక్స్టీ వన్ టెస్ట్ మ్యాచెస్ వన్ నైంటీ ఫైవ్ వన్ డేస్ టీ ట్వంటీ ట్వంటీ సెవెన్ టూ థౌజండ్ లెవెన్ వరల్డ్ కప్ ఫైనల్ మ్యాచ్లో సెవెంటీ నైన్ బాల్స్లో నైంటీ వన్ రన్స్ కొట్టి ట్వంటీ ఎయిట్ ఇయర్స్ తర్వాతే ఇండియా వరల్డ్ కప్ తీసుకొచ్చాడు ఆయన విన్నింగ్ యావరేజ్ ఫిఫ్టీ నైన్ పాయింట్ సెవెన్ నైన్ పర్సెంట్ క్రికెట్ గ్రౌండ్ విస్తీర్ణం వన్ థర్టీ సెవెన్ డయామీటర్స్ బ్యాట్స్మెన్కి బాలర్ మధ్యలో ఉండే డిస్టెన్స్ ట్వంటీ టూ పాయింట్ ఫైవ్ సిక్స్ మీటర్స్ త్రీ స్టెంప్స్ కలిపితే నైన్ ఇంచెస్ హైట్ ట్వంటీ ఎయిట్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ బాల్ చుట్టుకొలత నైన్ ఇంచెస్ క్రికెట్ బ్యాట్ థర్టీ ఎయిట్ ఇంచెస్ కన్నా ఎక్కువ ఉండకూడదు ఒక ఫాస్ట్ బౌలర్ నైంటీ మైల్స్ పోయితే బాల్ వేస్తే అది హాఫ్ సెకండ్లో బ్యాట్స్మెన్కి రీచ్ అవుతుంది నాకు ఎన్నో విషయాలు కావేరి నేను మొత్తం కాదు

తెలీరా నీకు ఇంకేం తెలుసు ఊరంతా మీ నాన్న హిట్లర్ నుంచి చెప్పుకుని తిరగడం తెలుసా నీకు నైన్త్ క్లాస్ చదువుతున్నాం టేబుల్స్ కూడా రావు అసలు ఇంకేం తెలుసు నీకు క్రికెట్ క్రికెట్ తెలుసు నాకు అదేగా ఓవర్ కార్ బాలు ఇన్నింగ్స్ యాభై ఓవర్లో డ్రింక్ బ్రేక్ పదిహేను నిమిషాలు తిండి పెడుతుంది రాదండి నీకు మన దేశం జనాభా ఎంతో తెలుసారా నీకు నూట ఇరవై కోట్ల కన్నా పైన అందులో పదకొండు మంది మాత్రమే క్రికెట్ ఆడతారు రాంగ్ లెవెన్ కల్ ఫిఫ్టీన్ తిక్క తిక్కగా మాట్లాడితే చంపేస్తాను మొన్న ఏదో ఇలా ధోని ఫోటో పెట్టుకుని వాడు బయోడేటా కంటెస్ట్ చేసి వాళ్ళపోతావా ఎందుకు అవ్వకూడదు ధోని అలా ఇన్స్పిరేషన్ చూస్తూ ఏది రోజు నేను రంజిత్ ట్రోఫీ ఆడతాను తోలు తీసేస్తాడు నా కోట ధోని ధోని గంజికే గతి లేదు రంజిత్ ట్రోఫీ ఆడతావా నువ్వు మా జీవితాలు ఆడుకుంటావంతే ఆఫీస్ లో పనిచేసి జీతం చాలక ఓవర్ టైం చేసి అది చాలక పచ్చళ్ళమ్మి అది చాలక తిప్పులు అప్పులు చేసి పెడుతున్నాను కుటుంబం వాడు ఎవరితో బ్యాటింగ్ ఆదరే బౌలింగ్ బయట తెలుసుకోవడం కాదు మీ నాన్న జీతం టీఏడిఏ పెన్షన్ లోన్ గ్రాచ్యువిటీ ప్రాడీట్ ఇవి తెలుసుకోవాలి వీటిని లెక్కలు అంటారు చూపు చూడొక్కడు చూసావా నువ్వు ఉన్నంత వరకు నానంటే భయం ఉండేది ఇప్పుడు అమ్మా నాన్న రెండు నేనే అయ్యేసరికి ఆ భయం లేదు వేదకి

తెలియకపోతే నేర్ ఇంకొంచెం టైం ఇవ్వండి ట్యూషన్ పెట్టించనా ప్రిన్సిపల్ మీద టైం అడిగాను ఇక్కడ ప్రయోజనం లేదు నేను కూర్చుంటాను తెలియదు తేలిపోయారా నాకు మరి ఉద్యోగం రిజైన్ చేసి కూర్చుంటారా నేను చెప్పు చెప్పు సెవెంటీన్ ఇంటూ ఎయిట్ చెప్పు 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 నా నాకు ఇంట్రెస్ట్ లేదు మీ అమ్మ పోయిన తర్వాత నాకు బ్రతకడం ఇంట్రెస్ట్ లేదా చనిపోయా నేను ఇంట్రెస్ట్ ఏంటరా ఇంట్రెస్ట్ క్రికెట్ మాత్ర ఎక్కడి నుంచి వస్తుంది రా ఇంట్రెస్ట్ రైట్ అంటే కొంచెం చూస్తావో భోజనం వద్దో అన్నం వద్దో ఏమొద్దో క్రికెట్ల మాత్రం అంత ఇంట్రెస్టింగ్ ఇదిరా నాకికు నువ్వు తప్పకమా ఏరా ఈ దరిద్రం దరిద్రమొల్ల కదా హ ఈ దరిద్రమొల్ల కదా నీకు ఇంట్రెస్ట్ లేదు ఇది ఉంటే నేను ఏం చెప్పినా ఎక్కడు కదా నీకు ఆ నా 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 సౌండ్ బై నా నా ప్లీజ్ నా ఫేవరెట్ బ్యాట్ ప్లీజ్ ఈ క్షణం నుంచి క్రికెట్ అనే మాట నీ నోటి నుంచి రాకూడదు క్రికెట్ ఆడతాను చూస్తాను అని చెప్పే కన్ను కన్న కొడుకను కూడా చూడను చంపేస్తాను నేను క్రికెట్ ఆడతాను ఏంటి నేను క్రికెట్ ఆడతాను ఎంత చెప్పిన అర్థం కదా నీకు నాకు మ్యాథ్స్ రాదు క్రికెట్ వచ్చు క్రికెట్ ఆడతావు నువ్వు చెప్తే అర్థం కదా నీకు చెప్తే అర్థం రాతరా నీకు ఎలా రాదు చూస్తాను రా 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 ఏయ్ 17 ఏజ్ ఎంత చాలరా యాక్టింగ్ カーテンカーテンカーテンカーテンカーテン నమస్తే సార్ ఐఎమ్ సముద్రం సోషల్ యాక్టివిస్ట్ కూర్చోండి సుబ్రహ్మణ్యం మా కాలనీలో ఉంటాడు సార్ అయితే ఏంటి అతను ఏ నేరం చేయలేదు సార్ అతను రిలీజ్ చేయండి ప్లీజ్ మీ ఇష్టానికి అతను వదలలేవండి ఏదైనా ఉంటే కోర్టులో వెళ్ళి చెప్పుకోండి ఇంత చిన్న విషయాన్ని ఎందుకు పెద్ద చేస్తారు సార్ అతను క్రిమినల్ కాదు సార్ ఏదో తండ్రిగా బిడ్డ చదువుకోవడం లేదు మీ కళ్ళకి అతను తండ్రిలా కనిపించొచ్చు మా కళ్ళకి మాత్రం అతను క్రిమినలే హలో చదువుకున్న వాళ్ళే కాదు ఇలా ఆర్గ్యూ చేస్తే మీకు మర్యాద ఉండదు సార్ మీ మాటని పంపించలేమండి కాలంగా మా కాలంలో ఉన్నారు చెప్పవయ్యా అవును సార్ అతను చాలా మంచివాడు విన్నారా సార్ చాలా సంవత్సరాలు తెలుసు ఐ నో వదిలేను సార్ ప్లీజ్ సార్ అలాంటి వాడు కాదు సార్ హలో స్టేషన్ అని అన్నాను సార్ ఇన్స్పెక్టర్ కి చెప్పడానికి మీకే ఫోన్ సార్ ఎవరు ప్లీజ్ మాట్లాడండి సార్ మీరెవరు సుబ్బు నేపర్ని హలో సార్ వదిలేస్తున్నాం సార్ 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 చెప్పారు కాబట్టి వదిలేస్తున్నాం ఎఫ్ఐఆర్ ఫైల్ చేసాం అవసరమైతే అయితే విచారణ తీసుకోవాలి జామీన్ పేపర్ కానిస్టేబుల్ వదిలేస్తాను మీ అబ్బాయి ప్రాణానికి ఏం ప్రమాదం లేదు బట్ తలకి బలమైన గాయం తగిలింది ఇస్ ఈస్ అసివ్ ఇంట్రాక్రేనియల్ హెమరేజ్ ఎంతో ట్రై చేసాం ఈస్ గాన్ ఇంటూ కోమా డిస్టర్బ్ చేయకుండా చూడండి సిస్టర్ ಕ್ಷಡ್ರಿಕೆಟ್ಕ್ಕೆ ತನ್ನ ಮಾತು ನಿnotin ಇರaccord ಕ್ರಿಕೆಟ್ ಆಡಪಣೋ ಚೂರ್ತನೋಕ್ಕೆ ಬೆನ್ನನ್ನ ಹುಡುಕನ ಕೂಡ ಚಂತಿಸ್ ಬನ ನಮ್ಮ ಮಾತ್ ಮಾತನಾಡದ ಕ್ರಿಕೆಟ್ ಉಳು ಉಳು ಚಕ್ಕದ ಕರಡು ಹ ಚಕ್ಕದ ಕರಡು ಚಕ್ಕದ ಅಂತ ಹೇಳಿಕೋ చాలాసేపు అయిందా వచ్చి సారీ ఈరోజు హెవీ ట్రాఫిక్ లేట్ అయిపోయింది కార్తీక్ ఇబ్బంది పెట్టలేదుగా చూసావా అంకుల్ వాళ్ళందరూ వచ్చారు నేను చూడ్డానికి కాలనీలో నీ ఫ్రెండ్స్ అంతా నీకోసం వెయిటింగ్ తర్వాత కోచ్ ఫోన్ చేశారా ఎప్పుడు వస్తున్నాడు కార్తిక్ సెలక్షన్స్ దగ్గర వస్తున్నాయి వాడు రావాలి త్వరగా వచ్చేస్తా అని చెప్పాను కోచ్ అనగానే గుర్తొచ్చిందిరా నేను సూపర్ మ్యాచ్ మిస్ అయిపోయావు ఇండియా ఇంగ్లాండ్ టెస్ట్ మ్యాచ్ ఇంగ్లాండ్ స్కోర్ ఎంతో తెలుసా వన్ ఎయిటీ ఆల్అౌట్ సూపర్ గా బౌల్ చేసాడు పేరేంటి అశ్విన్ అశ్విన్ సూపర్ గా బౌల్ చేశాడు ఇండియాదే మ్యాచ్ అనుకున్నావు కానీ సడన్ గా చూస్తే ఎనిమిది రన్లకి మూడు వికెట్లు పోయింది మ్యాచ్ అప్పుడు వచ్చాడు చూడు నీ హీరో ధోని బాబా ఎర్రగా తీసేసాడ్రా నువ్వు అంటుంటావే ఆ హెలికాప్టర్ షాట్ అని ఒకే ఓవర్లు మూడు సిక్స్ ల కొట్టావు చూడు నువ్వే గుర్తొచ్చావురా నాకు చాలు రా కార్తీక్ లేరా ఇంకా చాలు నువ్వు లేక నా చూడలేకపోతున్నాను రా చాలా బోర్ కొడుతుంది రా లేరా కార్తీక్ పాపం కదరా నాన్న రే తెలియక కొట్టేశాను రా క్షమించరా నన్ను లేరా కార్తీక్ తట్టుకోలేరా సారీ రా నాన్న పాపం రా తెలీరా నాన్నకి ఇలా అవుతుంది అది లేరా కార్తిక్ కార్తిక్ లేరామని చెప్పండి నా కొడుక్కి కార్తీక్ కార్తిక్ సారీరా కార్తిక్